టాలెంట్ ఉన్నోన్ని టాయిలెట్ వచ్చినోన్ని ఎవ్వరు ఆపలేరు అంటుర్రు. నిజంగా కొంతమందిని చూస్తే గట్లనే అనిపిస్తది. మన దేశంలో ప్రోత్సాహం లేక గాని చాలా మంది టాలెంట్ ఉన్నోళ్ళు ఉన్నారు. కాకుంటే దానికి తగ్గ రిసోర్సులే మన దగ్గర లేవు. గీడ కూడా ఒక రైతన్న తనకున్న టాలెంట్ అంత పెట్టి ఒక బుడ్డ ట్రాక్టర్ను కనిపెట్టిండు. మరి అది ఎట్లా ఏందన్నది చూద్దాం పోన్రి.
పత్తి చేను సాలల్ల నిల్చొని బుడ్డ ట్రాక్టర్ తోటి అన్న ఎట్లా గొర్రు కొడుతుండో ఆ ట్రాక్టర్ నడిపిస్తున్న అన్ననే ఈ బుడ్డ ట్రాక్టర్ ను కనబెట్టింది. చిన్న ఇంజన్ బిగిచ్చి పెట్రోల్ తోటి నడిచేటట్టు దీని చేసిండు. చిన్న ప్లౌదాలు ఇచ్చిండు. దాంతోటి ఇట్లా గొర్రు కొడుతుండు. ఇక ఈ ట్రాక్టర్ మీద నిలబడి చేనంతా ఒక్కడే తిరుగుకుంటా కలుపు తీయొచ్చు, మందు స్ప్రే కొట్టొచ్చు, ఒడ్ల మీద గడ్డి చెక్కొచ్చు. ఒక్కటేంది రైతులకు ఉపయోగపడే పనులన్నీ చేస్తట్టు దీన్ని తయారు చేసిండు. నాకింత ఆసరైతే ఇంకింత మందికి ఉపయోగపడేటట్టు దీన్ని మారుస్తా అని ట్విట్టర్ లో చౌహాన్ శివరాజ్ అనేట ఆయన కేసీఆర్ సార్ కు పోస్ట్ లో ట్యాగ్ చేసిండు. ఎంబడే KTR సారు రిప్లై ఇచ్చిండు. ప్రో జయశంకర్ అగ్రికల్చర్ యూనివర్సిటీ వాళ్ళకు ట్యాగ్ చేసిండు. అట్లనే టీసాట్ వాళ్ళకు కూడా దీన్ని ఒకసారి చూడుర్రి అని ట్యాగ్ పెట్టిండు. అయితే KTR బాబు సార్లకు ట్యాగ్ చేసినట్టే Mahindra company owner Mahindra sir కూడా ట్యాగ్ చేస్తే మంచిగుండన్న. ఆయన గిసొంటి మంచి ఎంకరేజ్ చేస్తాడు. వాళ్ళకే కంపెనీ ఉన్నది కాబట్టి మహీంద్రోలతోటి జతగడితే ఇసొంటి ట్రాక్టర్లు లచ్చలు తయారు చేసి అమ్మొచ్చు. తక్కువ ఖర్చుల రైతులకు మల్టీపర్పస్ పనిచేసే బుడ్డ ట్రాక్టర్ వస్తదంటే ఎవరైనా కొంటారు కదా.
అండర్ వరల్డ్ సినిమాలు తీసే ఆర్జీవి అండర్ గ్రౌండ్ కు షెక్కేసిండు. పోలీసు వాళ్లకు భయపడ్డాడు. చిక్కడు దొరకడం తప్పించుకొని తిరుగుతుండని నిన్నటి సంది సోషల్ మీడియా అంతా కోడై కూస్తుంది కదా. కానీ ఆర్జీవి సారు మాత్రం కూల్ వెదర్లా హాట్ కాఫీ తాగుకుంటా, శిషి సిల్లీ పీపుల్స్ నేనెందుకు వారిపోతా, సినిమా షూటింగ్ ఉంటే వేరే ఊరొచ్చా అంతే అని సింపుల్ గా ఎట్లా చెప్తుండో చూడురి.
ఆర్జీవి ఎక్కడా అనే సస్పెన్స్ కు తెరవడ్డది పోన్రి మొత్తానికైతే. అండర్ వరల్డ్ సినిమాలు తీసిన ఆర్జీవి అండర్ గ్రౌండ్ కు చెక్కేసిండని అందరు సురుకులు వేలుస్తుంటే సులుక్కున ఒడిచినట్టయిందో ఏందో సార్కు, ఏహే నేను ఏడికోలేదు అని వీడియో బయటకిడిచిండు ఇట్లా.
అంటే ఇప్పుడు ఏదో వణికిపోతున్నాను మంచం కింద కూర్చుని ఏడుస్తున్నాను అని అందరూ, whatever the media speculating, వాళ్ళందరికీ చిన్న డిసప్పాయింట్మెంట్ ఉండొచ్చు వీడియో. ఇక్కడ పాయింట్ ఏంటంటే, see, I just want explain the whole concept. ఇప్పుడు నేను ఆల్మోస్ట్ ఒక వన్ ఇయర్ బ్యాక్ ఏదో ట్వీట్స్ పెట్టాను అనే ఎలిగేషన్. ఆ ట్వీట్స్ ఎవరో మనోభావాలు దెబ్బతిన్నాయి. ఇక్కడ విచిత్రం ఏంటంటే, వన్ ఇయర్ బ్యాక్ పెట్టిన ట్వీట్స్ నలుగురు డిఫరెంట్ ప్లేసెస్ లో, నాలుగు డిఫరెంట్ జ్యూరిస్డిక్షన్స్ లో నలుగురికి ఒకే మూడు నాలుగు రోజుల వ్యవధిలో వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నాయి. వాళ్ళు ఆ పరంగా కంప్లైంట్ ఇవ్వడం, కేసులు పెట్టడం జరిగింది. ఎవరి మీద అయితే నేను పెట్టానని వాళ్ళు చెప్తున్నారో వాళ్ళకి కాదు, ఎవరో థర్డ్ పార్టీ, అసలు సంబంధం లేని వాళ్ళు. ఆ కాంటెక్స్ట్ లో అసలు ఈ కేసు ఎలాగా, ఈ సెక్షన్స్ ఎలా వర్తిస్తాయి అనేది అప్పుడు ఆబ్వియస్ గా నాకు వచ్చే అనుమానం కానీ, నాకు కానీ నా మనుషులు కానీ. సో ఇప్పుడు ఇక్కడ నేను ఇక్కడ జరిగింది ఏంటి, నేను ఒక నాకు ఒక నోటీస్ వచ్చింది, నేను ఒక రిప్లై ఇచ్చాను, ఫలానా చోట ఫలానా తారీఖు నేను వస్తాను. ఇదేంటి కేసు, ఇదేం అర్జెంట్ కేసు అంటే వన్ ఇయర్ తర్వాత ట్వీట్ చూసిన అతనికి వన్ వీక్ లో అన్ని అయిపోవాలనేది ఏమన్నా మీనింగ్ ఉంటుంది అసలు అదే దానికి? So which basically means it is being done for purposes other than the urgency of the case. ఇప్పుడు అర్జెన్సీ ఆఫ్ the case అంటే మీరు మర్డర్లు గిర్డర్లు ఇన్ని జరిగి సంవత్సరాలు సంవత్సరాలు తీసుకుని.
ఆగోనట. సార్ మీద పెట్టిన కేసుల మీద అనుమానాలున్నాయట. పోలీసోళ్ళు పెట్టిన సెక్షన్స్ ఎట్లా వర్తిస్తాయో అర్థమైతలేదని అంటుండు. ఏపీ పోలీసుల నోటీసులకు కేసులకు ఏం వణుకుతలేడట. మంచం కింద కూసోని ఏడుస్తలేడట. నేను పెట్టిన పోస్టులతోటి పోస్టుల పెట్టినోళ్ళ మనోభావాలు దెబ్బతినేలా గాని ఇంకెవరో మూడో మనిషి మనోభావాలు దెబ్బతింటే దానికి కేసు ఎట్లయితది, ఈ సెక్షన్లు ఎట్లా వర్తిస్తాయి అని లాజిక్ తీస్తుండు సారు. నిజమే, గదే ముచ్చట కోర్టుకు పోయి చెప్తే గిట్లనే బయట హాయిగా తిరగొచ్చు. కానీ వీడియోలల్లో చెప్తే ఏం ఫాయిదా ఉంటది సారు? ఈ నడమ చాలా మంది మనోభావాలు చాలా వీక్ ఉన్నాయి సార్, అందుకే హర్ట్ చేసుకుంటుండ్రు. మీ లెక్క ధైర్యంగా కొట్లాడే ధైర్యం ఎవరికి లేకుండా పోయింది సారు. వాళ్ళందరికి మీరే ఆదర్శం కావాలి. కోర్టులో ఇదే లాజిక్ చెప్పి బయట పడాలి అని ఫ్యాన్స్ అయితే మస్తు ఆశతోటే ఎదురు చూస్తుర్రట.